నేను ఒక శారీతో డ్రెస్ కుట్టబోతున్నాను అనమాట. అంటే ప్లాజో తీసుకుంటాను, సున్ని తీసుకుంటాను, అండ్ టాప్ కూడా అందులోనే సెట్ చేసి పెడతాను అనమాట. సో ఈ డ్రెస్సు ఇది ఎలకలు కొట్టేసింది ఫ్రెండ్స్ ఈ శారీని. దీంట్లోనే లైనింగ్ కూడా నేను వేయలేదు, నార్మల్గానే కుట్టుకున్నాను అనమాట, లైనింగ్ వేయకుండా. సో దీనికి కంపల్సరీగా లైనింగ్ వేయాలి, కానీ ఇది అంత అవసరం లేదులే నాకు, నేను ఇంటి దగ్గర కదా వేసుకుంటాను, నేను బయటకైతే వేసుకోను కదా అనుకుని ఒక థాట్ మీద నేను కుట్టిన. సున్ని అయితే అసలు ఎక్కడలాగా తీసుకున్నాను అంటే రెడీమేడ్ కొంటే సున్నీలు ఉంటాయి, అలా తీసేసుకున్నాను అనమాట. ఈ సున్ని అయితే ఇది ఆ విధంగా తీసుకొని ఇచ్చేసిన అనమాట. కింద మరి ప్యాంటు ఇది ఇది ఉంది కదా ఈ ప్యాంటు, ఇంక దీనికి సెట్ అయిపోయింది, ఇంక దీనికి ప్యాంట్ అవసరం లేదు అనుకొని అప్పుడులో మూడు వందల ముప్పై ఐదు నలభై రూపాయలకు ఐదు ప్యాంట్లు తీసుకున్నాను. ప్లాజో ప్యాంట్లు డెబ్బై ఐదు రూపాయలు ఎనభై రూపాయలు పడింది ప్లాజో ప్యాంట్లు, మీషోలో బుక్ చేసిన. సో ఐదు కలర్లు ఉన్నాయి కదా, ఏ కలర్ మనం వేసుకో, అదేమో ఇది సెట్ అయిపోయింది అనమాట. అది అలా వదిలేసిన. ఇప్పుడైతే నా మిషన్తో ఇంకా నేను ఇక్కడే ఇదిగోండి ఏంటంటే షాప్ కూడా వేసేసుకున్నాను అనమాట. పెద్ద చాలా పెద్ద యూట్యూబ్ కోసమని కొన్నాను అప్పుడులో మిషన్ అయితే. ఇదిగోండి మనం స్టార్ట్ చేస్తాము. దారపుడీలు కూడా పెట్టేసుకున్నాను అనమాట. సో అవతల మంచం ఉంది, ఇప్పుడు మంచంతో మనకు పని లేదు, పన్నెండు అయ్యింది ఇప్పుడు. బయటికి వెళ్ళి మళ్ళీ లోపల తెచ్చి మంచం బయటికి వెళ్ళి వద్దు కానీ ఇక్కడే వర్క్ చేసుకుందాం. ఓకేనా అండి, తెస్తాను క్లాత్ క్లాత్ ఇది ఈ శారీ అనమాట. దీనికి అసలు లైనింగ్ అస్సలు అవసరమే లేదు, అస్సలు అవసరం లేదు లైనింగ్ అయితే. దీనికి బాగుంటుంది, లైనింగ్ అవసరం లేకపోయినా బాగానే ఉంటుంది. తీసుకుందాం. లైనింగ్ అస్సలు అయితే అవసరం లేదబ్బా నన్ను అడిగితే. దీనికైతే బాగా బాగుంది క్లాత్. దీంట్లోనే నేను ఏం తీసుకుంటానంటే సున్నీ దీంట్లోనే తీసుకుంటాను, రెడీమేడ్ టైప్లో. అంటే కటింగ్ లేకుండా కొన్ని శారీస్కు కట్ చేసుకొని మధ్యన అతుక్కుంటారు, ఆ కటింగ్ వస్తే అస్సలు బాగుండదు. అసలు దీనికి అస్సలు అవసరమే లేదు క్లాత్, దీనికి అవసరం. కానీ ఈ శారీ బాగా లేకపోవడం వల్ల నేను అసలు అడ్జస్టెడ్గా కుట్టిన. ఇది చాలా బాగుంది, దానికి ప్యాంట్ కూడా మనకి సెట్ అయింది. సో దీనికి బేబీ పింక్ అంటే నా దగ్గర ఇది ఉంది, ప్యాంట్ ఒకటి ఉంది వేసుకోవడానికి. కాకపోతే ప్లాజో టైప్లో ప్యాంట్ కుట్టి వేసాను అనుకో, ఎప్పుడైనా సాదా వేసుకోవడం బాగుంటుంది. ప్లాజో అయితే మంచిది అనమాట, బాగుంటుంది. లోనంగల మీదకైనా వేసుకోవచ్చు. బోల్డ్ ఉన్నాయి ప్లాజో ప్యాంట్లు అయితే. ఈ వర్క్ వస్తుందండి, బాగుంది చీర అయితే. కాకపోతే ఈ కలరు నాకు ఇష్టం, బేబీ పింక్ అంటారు దీన్ని. మీకు ఎవరికైనా తెలుసా బేబీ పింక్? ఇదే బేబీ పింక్ అంటే బాగుంటుంది కట్టుకుంటే. కాకపోతే మనం అలా కట్టుకొని ఉన్నాం కదా, ఏదో ఒక్కరేపు కట్టుకొని వదిలేయడమే. ఇది ఎన్ని మీటర్లు వచ్చిందో చూద్దాం ఒకసారి కొలిచి, ఎన్ని మీటర్లు వస్తుందో చూద్దాం.
ఇక్కడ నుంచి వన్ ఫిఫ్టీ నైన్ అంటే సిక్స్టీ వచ్చింది. అంటే దీంట్లో నేను దీనిలాగా డబల్ తీసుకోకుండా హాఫే తీసుకుంటా. తీసుకొని రెడీమేడ్ టైప్లోనే నేను కుడతా సున్ని కుట్టి దీంట్లోనే ప్యాంటు, దీంట్లోనే టాపు, దీంట్లోనే సున్ని షర్ట్ చేసేస్తా. ఒకటి వచ్చింది. ఒకటంటే ఒకటి చూద్దాం, దీన్ని వేసి కొలిచేద్దాం మరి ఇంకెందుకు. ఎన్ని మీటర్లు అనేది నేను ఇప్పుడే చెప్పేస్తా. ఇది రెండు రెండు అంటే ఇక్కడ నుంచి తీసుకుంటే ఇది మూడు మూడు మీటర్లు. ఇది ఇక్కడ నుంచి మూడు మీటర్లు, ఇక్కడ నుంచి తీసుకుంటే మూడు, ఇక్కడ నుంచి మళ్ళీ నాలుగు, ఐదు మీటర్లు ఉంది. ఎగ్జాక్ట్లీగా ఐదు మీటర్లు ఉంది దీనిలో, ఐదు మీటర్లు ఉంది. ఇది వర్క్ ఉంది కాబట్టి ఇది పోకూడదని అలాగ అడ్జస్ట్ చేసి అయితే కుట్టాను డ్రెస్ అయితే. అలాగా బాగుంది. ఇది కానీ పాడకపోతే నేను శారీకే ఉంచుకుందాను దీన్ని. ఇది ఎలకల మధ్య మధ్యలో గొలుకడం బట్టి నేను దీన్ని డ్రెస్ కుట్టేసిన. ఆల్రెడీ దీంట్లో బ్లౌజ్ కూడా వచ్చింది. ఆ బ్లౌజ్ కట్ చేసి పెట్టినా కానీ కుట్టలేదు, ఉన్నది. శారీయే మనకు బాగాలేనప్పుడు బ్లౌజ్ ఏం చేసుకుంటాం అనుకుని అలా వదిలేసాను. ఇప్పుడైతే మనం కటింగ్ చేసుకొని కుట్టేసుకుంటాం, ఓకేనా. ఇది ఇది ఉందా, ఇది ముందుల భాగానికి వేసేసుకుందాం, కొంచెం బాగుంటుంది చూడడానికి. ముందు భాగానికి వేసుకున్నాం మనం, ముందులో బాగుంటుంది. వెనకాతల ప్లెయిన్ వచ్చినా పర్వాలేదు, సున్నీయ ప్లెయిన్ వచ్చి పక్క నుంచి వర్క్ వచ్చినా పర్వాలేదు, కిందన ప్లాజా అది ప్లెయిన్ వచ్చినా పర్వాలేదు, కొంచెం వర్క్ వచ్చినా పర్వాలేదు, బాగుంటుంది. ఆ విధంగా అయితే చేసుకుంటాం. ఇదైతే ఈ కలర్ అయితే నాకు చాలా చాలా ఇష్టం, బేబీ పింక్ కలర్ అంటే ఆల్రెడీ నేను కట్టేసినా కూడా దీని మీద పింక్ కలర్ ఇది వేసిన, పింక్ కలర్ బ్లౌజెస్ కట్టేసిన. అప్పటికప్పుడు నా దగ్గర బ్లౌజెస్ ఏమి దాని మీద ఉండవు కానీ సెట్ అయిపోతుంది. ఉన్న ఉన్న దాంట్లో అలా సెట్ చేస్తాను అంతే. ఎన్ని మీటర్లు అయితే సున్నీ పర్ఫెక్ట్గా సరిపోద్ది అనేది చూద్దాం, ఓకేనా. మన దగ్గర కుట్టిన సున్నీ ఒకటి ఉంది కాబట్టి దాన్ని బట్టి మనం అయితే తీసుకుందాం. ఇది కూడా శారీ కానీ చాలా సూపర్ అంటే సూపర్గా ఈ టైప్లో వచ్చిందనమాట శారీయే. ఇది ఏంటంటే రెడీమేడ్ టైప్లో సున్నీ వచ్చింది బాగా. దీని మీద ప్లాజా ప్యాంటు చేసుకుంటే అయిపోయింది. నేనైతే జీన్ వేసుకున్నాను దీని మీద. వీలైతే ప్లా ప్యాంటు కూడా మనం సెట్ చేసేసుకుందాం. ఎన్ని మీటర్లు ఉంటుంది చూద్దాం ముందు ఒక సున్నీ చేయాలంటే. అంటే దగ్గర దగ్గర మీటర్ పావు ఉంది. ఎక్కువగానే లెంత్ ఉందనుకో శారీ, సరిపోద్ది. మరి రెండు మీటర్లైనా కిందకి అయిపోద్ది కదా, సరిపోద్ది. మీటర్న్నర ఈ మాత్రం తీసుకుని, కానీ చూడండి ఇది ఎడల్పు ఉందా, ఈ మాత్రం కట్ చేసుకుంటే చాలు, ఈ పొడవు తీసుకుంటే చాలు. ఎందుకంటే అది దళసరిగా ఉంది కాబట్టి, తిక్కుగా ఉంది కాబట్టి తీసుకుంటే పర్వాలేదు. ఇలాగ ఈ రెండు మడతల మీద చాలు కదా సున్ని, కుట్టు లేకుండా, మధ్యలో కుట్టు లేకుండా అది ఆ విధంగా తీసుకుందాం. ఇప్పుడు మెజర్మెంట్స్ అయితే స్టార్ట్ అయింది. సున్ని దగ్గర సున్ని మంచి భాగం వచ్చినట్టుగా రెడీ చేస్తాం. చూడండి, మీటర్ పావు అయితే సరిపోద్ది సున్ని నన్ను అడిగితే. ఇదిగో ఇది ఉంది కదా, దీంట్లోనే మన టాప్ కూడా వచ్చేది మనకి, కిందదేమో ప్యాంట్ ఉండిపోద్ది, సరిపోద్ది కదా. ఇంకేం చేసుకుంటాం అంతవరకు. ఇది మీటర్ ఇక్కడికి, మీటర్ అంటే ఇందులో హాఫ్ తీసేసుకుంటే సరిపోయింది. హాఫ్ దీని సగానికి తీసేసుకుంటే సగం సగం అంటే ఎన్ని మీటర్లు అవుతుంది, థర్టీ వస్తుందా, థర్టీ నైంటీ ఇక్కడికి థర్టీ ట్వంటీ నైన్, ఇది థర్టీ ఇక్కడికి, ఇది సరిపోద్ది. అంటే మీటర్ మీటర్న్నర. సో ఇంకా మనకి ఎడల్పు బాగా పెద్దదిగా కావాలంటే ఆ విధంగా కూడా మనం తీసుకోవచ్చు. కొన్ని కొంచెం ఎగస్ట్రా తీసుకుందాం, ఏమవుతుంది కదా, తీసుకుందాం, మిగిలితే సెట్ చేసేసుకుందాం. అయితే నేను తీసుకొని కానీ పావు తక్కువ రెండు మీటర్లు తీసేసుకుంటాను, ఫార్టీ ఫైవ్కి కట్ చేసేస్తాను, సరిపోద్ది. మెజర్మెంట్స్ అండి, మెజర్మెంట్స్ కట్ చేస్తా, కటింగ్ అయిపోయింది ఆల్రెడీ. మీకు వస్తే ఎక్స్పీరియన్స్ ఉంటే ఇలా చింపేయండి, పర్వాలేదు, కరెక్ట్గా వస్తుంది. ఎక్స్పీరియన్స్ లేకపోతే ఆలోచించి కట్ చేసుకోండి, ఓకేనా. అయిపోయిందండి. దీంట్లో నేను సగానికి సున్నీ తీసేస్తాను. ఏ భాగం తీస్తాను తెలుసు, సున్నీ భాగం ఇది ఉన్నదే తీస్తా, సున్నీ భాగం ఉందా మడత పెట్టేసి మరి మధ్య నుండి కట్ చేసేస్తాను. ఇది ఇది ఉంది కదా, దీనిలో మధ్య నుండి అంటే సరిపోద్ది, దలసరిగా ఉంది కాబట్టి మధ్య భాగం నుంచి నీట్గా కట్ చేసుకుని వెళ్తే మనకి ఇది ఎలా వచ్చిందా. ఇలా వచ్చినప్పుడు ఇది వచ్చింది, కరెక్ట్గా వచ్చింది. అసలు ఎంత చక్కగా కట్ చేసినా చూడండి. అంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే చేయండి, లేకపోతే వేస్ట్ చేయొద్దు క్లాత్ని. కావేరి చింపేసింది కదా మనము కూడా చింపేస్తాంలే అని చింపేవద్దు. ఎక్స్పీరియన్స్ ఉంటే చేయండి, లేకపోతే చేయొద్దు. ఇదిగోండి దీన్ని ఇది ఈ భాగము రెండు భాగాలు చేసుకుంటే మనకు సరిపోద్ది కదా సున్నీకి, ఇంకా అంతకంటే ఏం చేసుకుంటాం. అందుకని నేను ఇదిగో ఇది మళ్ళీ కరెక్ట్గా వెళ్ళిపోండి అంతే. మీకు వస్తే చేయండి, లేకపోతే లేకపోతే అసలు చెయ్యే చేయొద్దు. మీకు వచ్చింది మాకు వర్క్ వచ్చి అంటే పట్టున నాగండి, రాదంటే సైలెంట్ కట్ చేసుకోండి నీట్గా, మళ్ళీ పాడైపోతే క్లాత్ వేస్ట్ అయిపోతుంది, ఓకేనా. కరెక్ట్గా రావాలి.
వచ్చిందా? ఇది సున్నీకి అయిపోయి సున్నీకి నేను ఇదే తీసుకుంటున్నాను. ఈ భాగం చూడండి ఎంత బాగా వచ్చింది సున్ని. సున్నీ కట్ చేసుకున్నాను ముందు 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 సున్ని కట్ చేసుకున్నా. సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఈ మాత్రం చాలండి, సరిపడదా? ఏం చేసుకుంటాం సున్ని ఇంతకంటే ఎక్కువైతే ఏం బాగుంటుంది. ఓకే, సున్ని పార్ట్ అయితే అయిపోయిందండి. ఓకే, ఇంకా body part and palazzo part ఉంది, తీద్దాం. ఓకే, చూస్తూనే చూడండి, don't miss my videos.